iBomma founder ఇమ్మిడి రవి అతను పోలీసులకు చిక్కడం జరిగింది. ఆయన్ని ఎన్కౌంటర్ చేయాలి, లేకుంటే ఉరి శిక్ష వేయాలి అని చెప్పేసి చాలా మంది పెద్దవాళ్ళు చెప్తున్నారు. మీరేమంటారు?
ఎన్కౌంటర్ ఎందుకు చేయాలండి? ఆయన ఏం చేశాడు? 10 మందిని చంపేశాడా? ఉరిశిక్ష వేయడానికి ఆయన ఏం చేశాడు చెప్పండి? ఆయన చేసింది తప్పే. పైరసీ అనేది మూవీని పైరసీ చేయడము, వెబ్సైట్లో పెట్టడం తప్పే. కానీ ఇప్పుడు ఏంటో మరి విచిత్రంగా ఉంది, పబ్లిక్ అంతా ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. ఠాగూర్ సినిమాలో చిరంజీవి గారి లాగా ఆయన్ని చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక సినిమా చూడాలంటే 2000 ఉంటే కానీ చూడలేము, మీ అందరూ తెలుసు. టికెట్ మనకు డైరెక్ట్గా దొరకదు, బ్లాక్లో కొనుక్కోవాలి, లేకపోతే ఎక్స్ట్రా పే చేసి కొనుక్కోవాలి. 500-600 టికెట్, ట్రాన్స్పోర్టేషన్, అక్కడికి వెళ్ళాక ఒక పాప్కార్న్, ఒక సోడా, కూల్ డ్రింక్ తాగుతాం. ఓవరాల్గా తీసుకుంటే 2000. పేదవాళ్ళందరూ ఇప్పుడు ఏమంటున్నారు, మేము ఇంత పెట్టుకోలేము, ఒక ఇంట్లో ఆరుగురు ఉన్నాం అనుకో, 6 12,000. 12,000 మేము ఎక్కడ పెట్టుకుంటాం ఒక సినిమాకి? ఆయన వల్ల మేము అందరూ సినిమాలు చూస్తున్నాము, పేదవాళ్ళందరూ కూడా అందుబాటులో తెచ్చాడని పేదవాళ్ళ యొక్క వర్షన్. నా వెర్షన్ ఏంటంటే తప్పే, పైరసీకి ఎవరు సపోర్ట్ చేయరు. కాకపోతే దానివల్ల నష్టపోయేది ఒక 100 మంది నిర్మాతలు, దీనివల్ల లాభపడేది 8 కోట్ల మంది. 8 కోట్లు ఇంకా ఎక్కువ, అక్కడ ఆంధ్రాలో 6 కోట్లు, ఇక్కడ ఒక 5 కోట్లు, 11-12 కోట్ల మంది దీనివల్ల లాభం ఉంది, నష్టం ఉంది. ఎనీవే ఇలా చేయడం అనేది రాంగే. ఆయనకి ఏదో శిక్ష వేయాలి అంతేగాని చంపేస్తామంటే నాకైతే ఇష్టం లేదండి.